హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు కాటన్ కోటా శారీస్లో న్యూ కలెక్షన్ ఉందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ లైట్ బ్రౌన్ కలర్కి green and dark wine colour కాంబినేషన్తో వచ్చింది. త్రీ డీ బార్డర్ లాగా వచ్చింది. ఇది జరీ బార్డర్ వచ్చింది. దాని తర్వాత గ్రీన్ అండ్ వైన్ కలర్స్ మీద ఇలా బార్డర్ లాగా బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంత ఇలా పెద్ద పెద్ద పికాక్స్ డిజైన్, కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజు గ్రీన్ కలర్ వచ్చింది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. కాటన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. బేబీ పింక్ కలర్కి డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్. ఇది బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వచ్చింది. దాని తర్వాత రాణి పింక్ కలర్ మీద బ్లాక్ ప్రింట్తో బార్డర్. దాని తర్వాత ఇలా చిన్న బుటీస్ వచ్చాయి రెడ్ కలర్తో. శారీ మధ్యలో అంతా ఇలా కొంచెం పాటే ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మళ్ళీ కింది వైపు కూడా బార్డర్ వచ్చేసి దాని తర్వాత ఇలా బూటీ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price eighteen hundred rupees అండి. లెమన్ గ్రీన్ కలర్కి సీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వచ్చింది. సీ బ్లూ కలర్ మీద మళ్ళీ అదే కలర్ తోటి డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price eighteen hundred rupees అండి. బ్లాక్ కలర్కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది బార్డర్ జరీ బార్డర్ వచ్చింది. తర్వాత ఎల్లో కలర్ మీద ఇలా వైట్ ప్రింట్ బాతిక్ ప్రింట్ లాగా వచ్చింది. మధ్యలో డిజైన్ ఇట్లా స్ట్రైట్గా ఉంటుంది, కింది నుంచి పైకి లైన్స్ లాగా వచ్చింది. మళ్ళీ వాటి మధ్యలో బుటీ వచ్చింది. కింది వైపు బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price eighteen hundred rupees అండి. లావెండర్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్. ఇది బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వచ్చింది. తర్వాత మళ్ళీ పీచ్ అండ్ పర్పుల్ కలర్తో ఇట్లా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా మనకు స్ట్రైట్గా వేవ్స్ డిజైన్స్లో లైన్స్ లాగా వచ్చింది డిజైన్. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price eighteen hundred rupees అండి. వైట్కి maroon and yellow colour combination. ఇది ఇది కూడా త్రీ డీ బార్డర్ లాగా వచ్చింది. బార్డర్ వచ్చేసి మెరూన్ అండ్ ఎల్లో కలర్స్ మీద ఇట్లా డిజైన్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది blouse. Maroon colour blouse, one సైడ్లో బార్డర్ వస్తుంది. ఈ sari price eighteen hundred rupees అండి. క్రీమ్ కలర్కి coffee brown and pink colour కాంబినేషన్తో వచ్చింది. ఇది కూడా త్రీ డీ బార్డర్ లాగానే వచ్చింది. బ్రౌన్ కలర్ మీద అండ్ పింక్ కలర్ మీద డార్క్ బ్రౌన్ కలర్ తోటి డిజైన్ వచ్చి బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా all over design pink and coffee brown కలర్స్తో వచ్చింది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price eighteen hundred rupees అండి. ఆలివ్ గ్రీన్ కలర్కి టమాటా పింక్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి ఇలా పింక్ కలర్ మీద మెరూన్ కలర్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా డాల్స్ లాగా మనకు బుటీ వచ్చింది మొత్తం. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price eighteen hundred rupees అండి. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి జరీ బార్డరు, తర్వాత పిస్తా గ్రీన్ కలర్ మీద బ్లాక్ ప్రింట్తో డిజైన్, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price eighteen hundred rupees అండి. ఎల్లో కలర్కి రెడ్డిష్ మెరూన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ జరీ బార్డర్ వచ్చింది. తర్వాత మెరూన్ కలర్ మీద మళ్ళీ మెరూన్ కలర్తోనే ఇట్లా డిజైన్ వచ్చి బార్డర్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. మస్టర్డ్ ఎల్లో కలర్తో వచ్చింది మొత్తం. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price eighteen hundred rupees అండి. సీ గ్రీన్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి బ్రౌన్ కలర్ మీద ఇట్లా మనకు బుటీస్ లాగా వచ్చింది డిజైన్ మొత్తము. శారీ మధ్యలో అంతా సీ గ్రీన్ కలర్తోనే లీఫ్ డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price eighteen hundred rupees అండి. టమాటా రెడ్ కలర్కి light sea blue colour combination ఇది. బార్డర్ వచ్చేసి సీ బ్లూ కలర్ మీద ఇట్లా డిజైన్ వస్తుంది మొత్తము. శారీ మధ్యలో అంతా స్ట్రైట్గా వేవ్స్ డిజైన్స్లో లైన్స్ వచ్చాయి మొత్తం. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఈ sari price eighteen hundred rupees అండి. బ్రౌన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ మీద ఇట్లా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా all over design dark brown కలర్తో ఉంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఈ శారీకి ఫుల్ ప్రింట్తో వచ్చింది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ sari price eighteen hundred rupees అండి. ఇవండి కాటన్ కోటా శారీస్లో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్లో చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.